కాబట్టి నేను చెప్తే వాళ్ళు రారు. కనుక నేను ఇక్కడ మోకరిస్తున్నాను ప్రభా, ఏదో ఒక విషయంలో వాళ్ళకి తీసుకురా ప్రభు, ఏ విధం చేత నడిపించు ప్రభా. వాళ్ళని ఆశీర్వదించి తీసుకొస్తావో, వాళ్ళకి ఏదైనా అవమానం పెట్టి తీసుకొస్తావో, వాళ్ళ నాలుగు పీకి తీసుకొస్తావో, లేకపోతే నాలుగు పైసలు ఇచ్చి తీసుకొస్తావో, ఏ విధంగా వాళ్ళని ఎక్కడ నీ సన్నిధికి తీసుకురా. ఇప్పుడు నేను వచ్చి నీతో మాట్లాడితే నీకు ఇరిటేట్ అవుతుంది, నేను వచ్చి నీతో మాట్లాడితే నీకు చులకనవుతాను, నేను వచ్చి నీతో మాట్లాడితే నువ్వు నష్టపోతావు. కానీ నేను రాకుండా నేను నీ కొరకు ఎవరితో మాట్లాడుతున్నాను? గట్టిగా ఆమె చెప్తారా? నేను రాకుండా నేను దేవుడితో మాట్లాడితే దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన మనలో ఎవరికి అంటే ఏ మంచి వ్యక్తికి, ఏ చెడ్డ వ్యక్తికి, ఏ పేద వ్యక్తికి, ఏ ధనవంతునికి, ఏ విద్య లేని వ్యక్తికి, ఏ విద్య కలిగిన వ్యక్తికి, ఏ దాసుడికి, ఏ నాయకుడికి, ఆయన మనలో ఏ సేవకుడికి, ఏ విశ్వాసికి, ఆయన మనలో ఎవరికి దూరంగా ఉండేవాడు కాదు. ఈ మాట మీకు అర్థమగును గాక. ఓ నువ్వు ఒంటరిగా కూర్చోడు. ఎస్ లార్డ్, నువ్వు నాతో ఉన్నావు, నువ్వు నాలో ఉన్నావు, నువ్వు నా గదిలో ఉన్నావు, నువ్వు నా జర్నీలో ఉన్నావు. దావీదుకి సత్యం అర్థమైంది. అందుకే గాఢాంధకారపు లోయలో సంచరించిన నీవు నాకు, నేను భయపడను, నీవు నాకు తోడై ఉంటావు. You are with me in the valley of death. మరణపు లోయల్లో నువ్వు నాకున్నావు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మనకు దేవుడు ఉన్నాడా లేడా? ఎవరైనా ఒంటరి వాళ్ళు ఈ భూమి మీద ఉన్నారా? ఈ భూమి మీద ఎవరిని నేను ఒంటరిని అని చర్చికి వచ్చి అడగకూడదు అనకూడదు. ఏసై నమ్ముకున్నాక నాకు ఎవరు లేరు అనకూడదు. ఏసై నమ్ముకున్నాక నేను ఒంటరి కుటుంబం అనకూడదు, ఒంటరి జీవితం అనకూడదు. ఎందుకో తెలుసా? ఏసయ్య ఎవనికి దూరముగా ఉండేవాడు కాడు. కొన్నిసార్లు ఫ్యామిలీ మెంబర్స్ దూరం అయిపోతారు, దూరం అయిపోతారు, దూరం అయిపోతారు. నిన్న నాకు ఒక పాస్టర్ గారు ఫోన్ చేశాడు, అన్నా ఒక విషయం మీతో మాట్లాడాలనుకుంటున్నాను, మాట్లాడొచ్చా అన్నాడు. టైం ఉందా, మాట్లాడొచ్చా అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నేను ఎప్పుడూ ప్రార్థన చేసుకుంటా, ప్రభువా నా టైం దొంగిలించే వాళ్ళు నాతో ఉండనియద్దయ్యా అని. ఎందుకంటే నాకు టైం అంటే చాలా భయం, ఇప్పటికే నా టైం చాలా వేస్ట్ అయిపోయిందనే దిగులు. అందుకని పాపం ఎవరు మాట్లాడినా అన్న టైం ఉందా అని మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది ఫోన్ చేసి వస్తారు. ఇంతకుముందు పాపం చెప్ప పెట్టకుండా వచ్చేవాళ్ళు, ఇప్పుడు దేవుడి దయవల్ల ఫోన్ చేసి వస్తున్నారు. అది నాకు చాలా సంతోషం. మీరు కూడా ఎప్పుడు వచ్చినా రండి, అందరు ఇరవై నాలుగు గంటల్లో ప్రతి గంట మీదే. అయితే కాస్త ఫోన్ చేసి రండి, విషయం చెప్పి రండి. ఎందుకంటే ఆ టైము ఆ స్లాట్ మీకు బుక్ చేస్తాం.
ఎందుకంటే పరిస్థితులు అలాగ మారిపోయినాయి కనుక అర్థం చేసుకోండి. సో ఆయన మాట్లాడు, పాస్టర్ గారు అన్న నీతో మాట్లాడచ్చా? మాట్లాడి ఏం లేదన్న ఒక సమస్య, మీ మీ సలహా తీసుకుందాను. ఏం చెప్పండి అన్న, నా ఫ్రెండ్ అన్న, మాది ఒక పల్లెటూరు మార్కపురవతల, ఒక మా ఫ్రెండ్ అన్న, వాడు పలానా చర్చికి వెళ్తాడు. అయితే పాపం వాళ్ళ ఫ్యామిలీలో ఒక ప్రాబ్లం వచ్చింది. ఏం ప్రాబ్లం అంటే వాళ్ళ భార్యకి ఏదో క్యాన్సర్ లాంటి జబ్బు వచ్చిందన్న అని చెప్పాడు. ఒకసారి ఆపరేషన్ చేశాడు, బ్రెయిన్ ఆపరేషను, తగ్గిద్ది అనుకుంటే తగ్గలేదు. మరలా సెకండ్ ఆపరేషన్ పడింది, తగ్గింది అనుకుంటాడు, తగ్గలేదు. మరలా థర్డ్ టైం కూడా ఆపరేషన్ చేయించాడు, చాలా డబ్బులు లక్షలు ఖర్చు పెట్టాడు, కానీ తగ్గలేదు. ప్రజెంట్ ఆమె మంచంలోనే ఉంది, ఆమెకి సేవ చేయాల్సి వస్తుంది. వాళ్ళ బా ఆయనకి ఇద్దరు పిల్లలు, ఒక కూతురికి పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయింది, ఒక కొడుకు ఏమో బీటెక్ చదువుతున్నాడు హైదరాబాద్లో. పరిస్థితి ఏమో ఆయన ఏమి చేయలేక మరి నేను ఎంతకాలం బయట సాంబార్ తాగానని బాధపడుతున్నాడు. కాబట్టి బయట సాంబార్ ఎందుకు, లోపల సాంబారే తాగాలనే ఆలోచనతో మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. ఇప్పుడు ఆయనకి పెళ్లి చేయొచ్చా అని అడిగాడు. ఇప్పుడు మీరు మిమ్మల్ని నేను అడుగుతున్నా, మీరు చెప్తే నేను ఆయనకు ఫోన్ చేసి చెబుతా. చెప్పండి, భార్యకు బాగలేదు, మంచంలో ఉంది, పప్పుచారు చేయటం లేదు, సాంబారు వండలేకపోతుంది. ఇప్పుడు మరి ఆయన ఇంకో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, ఏం చేద్దాం చెప్పండి? పాపం చేసుకొని అన్నవాళ్ళు చేయొత్తండి, చేసుకోకూడదు అన్నవాళ్ళు అన్న చేతులు ఎత్తండి. అమ్మో మీ చేతులు ఏంటి ఎట్టండి, దానికి దీనికి రెంటికి కాకుండా ఈయన చేసుకోవద్దు ఆయన, మరి ఏం కావాలి, ఏం కావాలి చెప్పండి. సరే టైం లేదు కాబట్టి నేను ఒక మాట చెబుతున్నా, ఆయనకు ఒక మాట చెప్పిన మాట చెబుతున్నా. ఏమనంటే పెళ్ళి అయ్యేటప్పుడు ఏమని ప్రమాణం చేశాడు అని అడిగా. చెప్పండి, పెళ్ళేటప్పుడు పెళ్ళైన వాళ్ళందరూ క్రైస్తవ వివాహాలు చేసుకున్న వాళ్ళు చెప్పండి, ఏమని ప్రమాణం చేశాం? గట్టిగా చెప్పాలి ఆ మాట. పెళ్లి ప్రమాణాలు ఇప్పుడు చెప్పండి అందరూ. వ్యాధి ఎందును, గట్టిగా చెప్పాలి, వ్యాధి ఎందును, బాధ ఎందును, కలిమి ఎందును, లేమి ఎందును, మరణము వరకు, సుఖమందు కష్టమందు మరణము వరకు, మరణము తప్ప, ఏది తప్ప? మరణము తప్ప నిన్ను నన్ను ఏది ఎడబాపకూడదు. దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరు చేయకూడదు, తమ్మును తాము కూడా వేరుపరచుకొనకూడదు. చేశారా? పెళ్ళై ప్రమాణాలు చేసిన వాళ్ళు ఇప్పుడన్నా చేతులు ఎత్తండి. నిజం, పెళ్ళి అయినప్పుడు ప్రమాణాలు మీరు అసలు ఇట్లయితే నేను చాలా చాలా టైం పడుతుంది నాకు. గట్టిగా పెళ్లి చేసుకున్న వాళ్ళు, ప్రమాణాలు చేసిన వాళ్ళు క్రైస్తవ వివాహాల్లో చేతులు గట్టిగా ఎత్తండి అన్న. అంటే మీరు సగం ప్రమాణాలే చేశారా నాకు ఇప్పుడు అర్థమైంది. పాస్టర్ గారి కోసం చేశారా, మీకోసం చేశారా? Right, very nice, okay. కాబట్టి దేవుడు తీసుకుంటే తప్ప మనం విడిచిపెట్టకూడదు. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు పెళ్లి చేసుకునేది ఎందుకు అసలు?
పెళ్లి చేసుకునేది ఆ ఫస్ట్ నాలుగేళ్ళ కోసమా? పెళ్లి చిరకాలం, వృద్ధాప్యం వరకు. పెళ్లి అవసరత మనిషికి యవన కాలంలో ఉండదు, వృద్ధాప్యంలో ఉంటుంది. ఆమె పడిపోతే నువ్వు మంచిళ్ళు ఇవ్వాలి, అన్నం పెట్టాలి. నువ్వు పడిపోతే ఆ మంచిళ్ళు ఇవ్వాలి, ఆమె అన్నం పెట్టాలి. అదే పెళ్లి అర్థం. కన్న పిల్లలు ఉండరు, కన్న పిల్లలు వాళ్ళు పెళ్లి చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ చివరిదాకా పరవాసినినే జగమున ప్రభు పాడేదాకా ఎవరు ఉండాలి చెప్పండి? గట్టిగా చెప్పాలి. కనుక ఆమె పాట నువ్వన్నైనాలి, నీ పాట ఆమన్నైనాలి. అది అది పెళ్ళి అంటే అర్థం. పెళ్ళి పరవాసినినే జగమున ప్రభు పాట దాకా ఉండాలి. కానీ ఆమె పప్పుచారు చేయలేకపోతుంది, నేను ఇంకో పెళ్లి చేసుకుంటానంటే అట్టండి. నేను ఆయనతో ఏం చెప్పానంటే, భార్యకి జబ్బు వచ్చింది, నేను చూడలేనని ఇడిచిపెట్టి నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు కదా, అదే జబ్బు ఆయనకు వచ్చింటే ఆయన ఏమనుకునేవాడు? అదే జబ్బు నీకొచ్చి నువ్వు మంచంలో ఉంటే నీకెవరు సహాయం చేయాలనుకుంటావు? ఒక పురుషుడిగా తల్లి వచ్చి చేస్తుందా? తండ్రి వచ్చి చేస్తాడా? సగం వయసు తల్లి చచ్చిపోద్ది, తండ్రి చచ్చిపోద్ది, పిల్లలు. మరి ఎవరు చూడాలి మంచంలో ఉన్న పురుషుణ్ణి? భార్య చూడాలి. సమాజం కూడా అదే చెప్పిద్ది, నువ్వు చూడకపోతే ఎవరు చూస్తారమ్మా? తల్లిలాగా చూసుకోవాలి, ఇక తల్లి పాత్ర అక్కడ పోషించాలి. ఆమె ఆ టైంలో సమాజాన్ని పిలిచి, పెద్ద మనుషులు పిలిచి, ఈయన్ని నేను సాకలేకపోతున్నాను, ఆల్రెడీ మూడు ఆపరేషన్లు చేయించాను, ఆయన మంచంలోనే ఉన్నాడు, కనుక ఈయనతో నాకెట్ట కుదిరిద్ది, నాకు ఏదన్నా సంబంధం చూడండి అందనుకో. ఆ స్త్రీని బతకనిస్తావా? ఆ స్త్రీని సమాజం అర్థం చేసుకుంటుందా? భార్య అన్నాక, భర్త అన్నాక చావు టైంలో చెయ్యి పట్టుకొని నీతో నేనున్నాను, ఎవరు విడిచిపెట్టినా నేను విడిచిపెట్టను, దేవుడు నాకు నిన్నిచ్చాడు, చివరిదాకా నేనుంటాను అంటే ఆ బిడ్డకు స్వస్థత వచ్చేదేమో. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతి ప్రైజ్. ఆ బిడ్డ బ్రతికేదేమో. మోకరించి ప్రార్థన చేస్తే రోగులు నాలుగు రోజులు సమాధిలో బ్రతికించిన దేవుడు, ఎండిన ఎముకలను బ్రతికించిన దేవుడు క్యాన్సర్ రోగులను బ్రతికించడా? ఆ ప్రేమ ఉండొద్దా? ఆ ఆత్మీయత ఉండొద్దా? ఆ అవసరత ఉండొద్దా? పెళ్ళి శరీర కోరికల కొరక, లేకపోతే చివరి వరకు తోడుగా ఉండటానికా? ఇది మానసిక కలయిక, ఇది ఆత్మ సంబంధమైన కలయిక. పెళ్ళి అనేది దేవుడు చేసింది, అది ఆత్మ సంబంధమైంది. ఆమేన్ చెప్పండి. అది సాతాను చేసిన పెళ్లి కాదు. సాతాను చేసింది అయితే శరీరం కుళ్ళిపోయినప్పుడు అది పడిపోద్ది, శరీరం చల్లారిపోయినప్పుడు ఏం పెళ్ళి, పెళ్లి పడి సావంటావు. అదే దేవుడు పెళ్ళి, ఆత్మ సంబంధమైంది, అది చివరి దాకా ఉంటుంది. సో మీకు ఎందుకు ఇక్కడ చెప్తానంటే, కొన్నిసార్లు మనిషి దూరం అయిపోతాడు.
విషయం ఏంటంటే ఐదు లక్షలు ఇచ్చి బాండ్ పేపర్ మీద రాపించుకొని ఆమె వాళ్ళ తల్లిదండ్రుల ఇంటికి పంపించేశాడు. నాకు ఏదైనా సంబంధం ఉంటే చూడండి అని తిరుగుతున్నాడు. డబ్బు ఉంది ఇచ్చి వదిలేచుకో. ఆమె ఏడుచుకుంటా ఏడ్చుకుంటా వెళ్ళిపోయింది. నీ కూతురు నా కూతురు అయితే అలా ఓర్చుకుంటావా? నీ తల్లి నా తల్లిని అయితే అలా ఓర్చుకుంటావా? నీ బిడ్డకి అదే జరిగితే, అదే సదరు వ్యక్తి తన బిడ్డకి అదే జరిగితే, తన బిడ్డకి పెళ్ళే పంపించాడు, ఏదైనా అనారోగ్యం వచ్చి తన బిడ్డకు వచ్చి ఆ బా అల్లుడు గారు వచ్చి మాంగారు మీ అమ్మాయిని నువ్వు చూసుకోమని వదిలేసిపోతే నువ్వు తట్టుకుంటావా? ఎందుకు మనిషి సమాజంలో ఇలా తయారవుతున్నారు? ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఎంతకాలం బ్రతుకుతాం? ఎంతకాలం సుఖపడతాం? యాభై సంవత్సరాలు దాటినాక ఇంకెంతకాలం బ్రతుకుతాం? యాభై సంవత్సరాలు దాటినాక కూడా ఇంకా నాకు ఆమెతో లాభం లేదు, ఇంకొక పెళ్ళి అంటే ఇంకా ఆమె ఆమె వచ్చినాక ఆమె ఎంతకాలం బతికితే నువ్వెంతకాలం బతుకుతావు? అసలు దేవుడు చెప్పిన మానవ జీవితం ఎంత అల్పమైంది, ఎంత స్వల్పమైంది. మనం ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారం కదా. మన కళ్ళ ముందే రాలిపోతున్నారే. నేను మీతో చెప్పదలుచుకున్న మాట, ఈ విషయంలో మన సంఘము నమ్మకమైన సంఘముగా ఉండునుగాక, ప్రతి కుటుంబము ప్రేమ కలిగిన కుటుంబం ఉండునుగాక. ఆ మీరు ఇంటికి వెళ్ళినాక ఖచ్చితంగా మాట ఇవ్వండి, అమ్మా మరణము వరకు అనండి. ఎప్పుడు దాకా? పప్పుచారు చేసేదాకా కాదు, బయట సాంబార్ దాగలేకపోతున్నాను అనొద్దు. మరణము వరకు, అయ్యా మరణము వరకు. దేవుడు మనల్ని మరణము వరకు కలిపాడు. ఆ వాల్యూస్ నువ్వు పాటించి నీ సమాజానికి ఒక లెసన్ నువ్వు కావాలి, నీ కుటుంబం. రైట్, మంచిది, ఓకే. నేను ఒక మాట చెప్తాను. ఇక్కడ విషయం ఏంటంటే, కొన్నిసార్లు కొంతమంది వ్యక్తులు వారికి వాక్యపు అవగాహన లేకపోవచ్చు, భక్తి అవగాహన లేకపోవచ్చు, లేకపోతే ఆత్మీయ ఎదుగుదల లేకపోవచ్చు, విడిచిపెట్టే వాళ్ళు కూడా ఉంటారు. అయితే అలాంటి వారికి బైబిల్ ఒక సందేశాన్ని ఇస్తుంది. ఏంటో తెలుసా? ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండేవాడు కాడు. ఆయన మనలో ఎవనికి దూరంగా ఉండేవాడు కాదు. కొన్నిసార్లు భర్త విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. ఎంత దారుణమో. నిన్న ఒక చెల్లి ఆ ఎక్కడికి వచ్చింది, ఎక్కడ స్కూల్ కాడికి వచ్చింది, విశ్వభారతి స్కూల్ కాడికి. అమ్మాయి ఏదైనా చిన్న జాబ్ ఏదైనా దొరికిద్దామోనని వచ్చానన్నా అని చెప్పింది. ప్రైజ్ లాడ్ చెప్పింది. నేను గుర్తుపట్ల, ఆమె గుర్తుపట్టింది. ఏదో చుట్టుపక్కల గ్రామం. ప్రైజ్ లాడ్ చెప్పాను, జాబ్ కోసం వచ్చానన్నా. ఏం చదువుకున్నావమ్మా అని. ఎంఫార్మసీ చదివానన్న. ఎంఫార్మసీ చదివా? మరి ఎంఫార్మసీ చదివి ఇక్కడ ఏం జాబ్, వీళ్ళు ఏమి ఇస్తారు నీకు? ఐదు వేలు పదివేలు కూడా ఇవ్వరే, ఏదో ఒకటి అన్న అదే అన్నా సార్లే అని వచ్చాను. అవునా, ఏం చేస్తావు, నీ భర్త ఏం చేస్తాడు? భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, ఇద్దరు పిల్లలు.
ఎట్లా విడిచిపెట్టాడు? ఏం సంబంధం? సొంత తల్లి తమ్ముడు మేనమామ అక్క కూతురుని చేసుకున్నాడు. అక్క కూతురుని చేసుకున్నాడు. వాడు విడిచిపెట్టి వెళ్ళి విజయవాడలో కాపురం పెట్టాడు. ఇంకొక అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి చిన్న అమ్మాయి చూస్తేనే ఇంత బక్కగా టెన్త్ క్లాస్ అమ్మాయి అయినా నమ్ముతారు. ఎంఫార్మసీ అయిపోయింది, ఇద్దరు పిల్లలు. ఆ అమ్మాయి పక్కన ఇంకా చిన్న అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి స్టోరీ కూడా అదే. నా భర్త కూడా విడిచిపెట్టాడు అన్న, నాకు పిల్లలన్నా. వాళ్ళు చూస్తుంటే చాలా మనసు కదిలిపోయింది, బాధేసింది, చాలా బాధేసింది. చిన్న చిన్న వయసులో చిన్న చిన్న పిల్లలు, ఎదుగుదల లేని కుటుంబాల్లో ఇవ్వటం, రక్షణ లేని పిల్లలకి పెళ్ళిళ్ళు చేయటం, మెచ్యూరిటీ మైండ్ మెచ్యూరిటీ లేని వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయటం, భక్తి లేని వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయటం, ఒక వాక్యం తెలియని వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయటం, వాడు ఆటలాగా ఏదో చిన్నపిల్లల ఆటలాగా బిడ్డల్ని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కని అవతల పడేసి పిచ్చోడు తిరిగినట్టు తిరగటం, ఎంత అవమానం, ఎంత అన్యాయం. నాకు అలాంటి బిడ్డల పట్ల దేవుని ప్రేమతో చెప్తున్నాను, ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండేవాడు కాడు. Don't worry బిడ్డ, దేవుడిపై ఆధారపడు, దేవుడిని నమ్ముకో, ఇప్పుడైనా దేవుడిని తెలుసుకో. ఈ లోకంలో తల్లి తండ్రి భర్త విడిచిపెట్టినా, ఈ లోకంలో మన అనేవాడు విడిచిపెట్టినా, దేవుడు ఎవడికిని దూరముగా ఉండేవాడు కాడు. నీకు ఒక ఛానల్ ఓపెన్ చేస్తాడు, నీకు ఒక లైఫ్ ఓపెన్ చేస్తాడు, నీకు ఒక ఫ్యూచర్ను ఓపెన్ చేస్తాడు. నువ్వు దేవునితో కనెక్ట్ అయ్యిండు, పిచ్చి పనులు చేయబాకు. నేను ఒంటరి దాన్ని ఒంటరి వాడినని ఇష్టం వచ్చినట్టు జీవించబాకు. దేవుడితో గడుపు, దేవుణ్ణి నమ్ముకో, దేవునిపై ఆధారపడు, దేవునికి ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా కార్యము చేస్తాడని మాటిస్తున్నాను బైబిల్ని బట్టి, వాక్యాన్ని బట్టి. ఇంకొక మాట, దేవుడు ఎంత మంచి దేవుడు మన దేవుడు. రండి దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. ఓకే, పదిహేడు అధ్యాయము ముప్పై వచనం చదువుదాం. పదిహేడు అధ్యాయం ముప్పై వచనం చదవడం. ఆ జ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగుండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఆజ్ఞాపి అండర్లైన్ చేసుకోండి. ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. తీర్పు తీర్చబోయేడి అనేది అండర్లైన్ చేసుకోండి, నిర్ణయించి ఉన్నాడు. మృతుల్లో నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగు చేసిన. Our God is the God of commanding. ఆయన ఆజ్ఞలిచ్చే దేవుడు, ఆజ్ఞాపించే దేవుడు. ఆజ్ఞాప అందరూ ఆజ్ఞాపించే దేవుడు అనండి. ఓకే, మీకు ఆజ్ఞ అనగానే చాలా ఫీల్ అవుతారు, కానీ ప్రతి ఆజ్ఞ చాలా ఆశీర్వాదకరమైనది. నేను పది ఆజ్ఞలు అనే దానికి మరొక పేరు పెట్టాలంటే పది ఆశీర్వాదాలు అని పెట్టుకోవచ్చు.
That is not ten commandments. అవి పది ఆశీర్వాదాలు. పది ఆశీర్వాదాలు. ఇక్కడ ఒక ఆశీర్వాదం, ఏం ఆశీర్వాదం అంటే ఆజ్ఞ రూపంలో ఉన్న ఆశీర్వాదం. ఏంటిది ఆజ్ఞ రూపంలో అంటే, ఆ అజ్ఞాన కాలమందు దేవుడు చూచి చూడనట్లుగున్నాడు. ఇప్పుడైతే ఇంత వివరంగా చెప్తున్నాడు కాబట్టి అంతటా అందరూ మారు మనసు పొందాలని ఆజ్ఞాపిస్తుంది. ఎందుకంటే నువ్వు గనక మారు మనసు పొందకపోతే నరకంలో పడతావు. అది దాని అర్థం. విషయం ఏంటంటే, నీవు నరకంలో పడటం నాకు ఇష్టం లేదు. నువ్వు నాతో ఉండాలి, పరలోకంలో ఉండాలి, యుగాయుగాలు ఉండాలి, సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. నీకు ఎండ దెబ్బ తగలకూడదు, నీ కళ్ళలో నుంచి నీళ్లు రాకూడదు, నీ నిత్యా నువ్వు నిత్యానందంతో ఉండాలి, నువ్వు చాలా దేవదూతలాగా యుగాయుగాలు ఉండాలి. అది నా ఆశ. అందుకే నువ్వు మారు మనసు పొందు. మారు మనసు పొందంటే నరకంలో పడ్డాడు అని ఫీల్ అవుతారు. మారు మనసు పొందరంటే అప్పుడేనా? మారు మనసు పొందరంటే వామ్మో అంత కష్టమా, మారు మనసా, వాయ్యో నేను చిన్న పిల్లని కదా, నేను చిన్న అమ్మాయిని కదా, ఏంటి అప్పుడే మారు మనసు అంటారు, అందుకనే చర్చికి రాను. ప్రేమతో చెప్పాలనుకుంటున్నా, పిచ్చోడా, మారు మనసు పొందడం అంటే దీవించబడు, ఆశీర్వదించబడు, రక్షించబడు, తప్పించుకో, తీర్పు తప్పించుకో, సమస్యలు తప్పించుకో, పాపం తప్పించుకో, ఓ భయంకరమైన, అపవిత్రమైన, నాశనకరమైన, ప్రమాదకరమైన లోకమును తప్పించుకో, తప్పించుకో. సంతోషకరమైన, సమాధానకరమైన, ఓ ఆత్మీయమైన, ఓ యుగాయుగాలు సంతోషంగా ఉండే జీవితాన్ని ప్రారంభించుకో. That is the meaning of repentance. అది ఆజ్ఞ, అది మారు మనసు. అర్థమైతే లక్ష రూపాయలు తీసుకో అని అనుకోండి, అమ్మో అప్పుడేనా, నేను చిన్నపిల్లన్నా, చిన్న అమ్మాయికి లక్ష రూపాయలు ఇస్తారా, అయ్యో నాకెందుకయ్యా ఒక్కదానికి లక్ష రూపాయలు, కొంచెం టైం ఉందిలే అయ్యా అంటావా? పొర్రపాటున బ్యాంక్ మేనేజర్ చాడు కూర్చున్నారంటే అందరూ అటు తిరుగుతారు, నాకు తెలుసు. ఒక్కళ్ళు ఇటు తిరిగే వాళ్ళు ఉండరు, అందరూ అటు తిరుగుతారు. లక్ష రూపాయలు కావాల్సిన రండమ్మా అన్నారంటే, నేను ఏమనుకోబాకన్నా, కావాలంటే నీకు పదివేలు దశం భాగం అని ఇస్తాం, దయచేసి ఫీల్ అవ్వబాకు అంటారు. దేవుని బిడ్డలారా, దేవుడిచ్చే మారు మనసు లక్ష కాదు, లక్ష కాదు, కోటి కాదు, కోటి కాదు, ఈ ప్రపంచం అంతా కూడా కలిపిన దాంతో సమానం కాదు. అది యుగాయుగాల దేవుని సహవాసం. అందుకని దేవుని సేవకుని చెప్తున్నాడు, సేవకుని చెప్తున్నాను, ఆయన ఆజ్ఞలు ఇస్తాడు, మంచి మంచి ఆజ్ఞలు ఇస్తాడు, మంచి మంచి ఆజ్ఞలు ఇస్తాడు. ఆయన ఆజ్ఞలు ఏంటంటే, ఇదిగో అక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంది, కరెంటు షాక్ తగిలితే చచ్చిపోతావు, ఆజ్ఞ, దాన్ని పట్టుకుంటాడు చస్తావు.
డేంజర్, రెండు పొర్రె, ఒక పొర్రె బొమ్మ, రెండు ఎముకలు వేసి బోర్డు పెట్టి చదువు రానుడు అన్న అర్థం అవుతుందని ఇదిగో డేంజర్, అపాయము అని పెడతారు. దగ్గరకు రావద్దు, తాకవద్దు. దాన్ని సంతోషంగా తీసుకుంటావు, ఇష్టపడతావు. అమ్మో డేంజర్ అంటారు, రే బోబోకురా, దగ్గరకు బోబోకురా, పట్టుకోబోకురా, డేంజర్ అంటారా, తీసుకుంటావు. మనం బ్రతకాలని ప్రభుత్వం వాళ్ళు పెట్టిన హెచ్చరిక, దాన్ని పాటిస్తాం. ప్రభు బైబిల్లో పెట్టిన హెచ్చరిక, బైబిల్ చక్కగా చెప్తుంది. నీ ఇంటికి వెళ్ళాక ఆజ్ఞలన్నీ చదువు, ఎంత బాగుంటాయో, ఎంత బాగుంటాయో, నీ లైఫ్కి ఎంత లైఫ్, నీ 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 జీవితానికి ఎంత మంచి భవిష్యత్తుని ఇస్తాయో, ఎంత మంచి లైఫ్ ఇస్తాయో. కనుక ఇంత తెలిసిన నీకు ఇంకా రక్షణ పొందకుండా ఇక్కడి నుంచి వెళ్తావా? ఇంత తెలిసి నువ్వు ఆత్మీయంగా ఉండకుండా నామకార్థ భక్తి చేస్తావా? ఇంత ఇంత మంచి దేవుణ్ణి కలిగిన నువ్వు ఇంకా పిచ్చి భక్తి చేస్తావా? ఒకసారి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుందాం. చెప్పండి, మన దేవుడు ఎంత మంచి దేవుడు? ఎన్ని రకాలుగా చెప్పుకున్నాం. మొట్టమొదట ఆయన మంచి నిర్మాణకుడు, నీ లైఫ్ను బాగా కడతాడు. రెండోది ఆయన మనకి ఇచ్చేవాడు, సహాయం చేయవాడు, దయచేయవాడు, is the giver. ఎంత మంచి దేవుడు, మనకు సహాయం చే మూడవది ఆయన సృష్టికర్త, మనం సృష్టించుకున్నాడు, మనం ఏడిస్తే ఊరుకోలేడు, చూడలేడు. నాలుగోది మనకి ఎవరికి దూరంగా ఉండడు, చెడ్డోళ్ళకి మంచోళ్ళకి, ఒంటరోళ్ళకి, పేదవాళ్ళకి, ఎవరికి దూరంగా ఉండడు, చాలా మంచివాడు, చాలా దగ్గరగా ఉంటాడు. నాలుగోది ఆయన ఆజ్ఞాపించే, ఐదోదా ఆయన ఆజ్ఞాపించే దేవుడు. ఆయన మంచి ఆజ్ఞలు ఇస్తాడు. ఆయన ఆజ్ఞలన్నీ మేలే, ఆయన ఆజ్ఞలన్నీ ఆశీర్వాదాలే. నువ్వు ఆజ్ఞలు అనే దాన్ని బ్రాకెట్లో పెట్టి ఆశీర్వాదాలను రాసుకో, చాలా బాగుంటుంది లైఫ్. చాలా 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 బాగుంటుంది. హల్లెలూయా. అందరు నిలువు మోకాళ్ళ మీదకి రండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మోకరిద్దాం. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా పడలు, యేసయ్యా, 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 నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా.